ప్రతి ఒక్కరికి నమస్తే. పోటీలో వీరు ఎవరితో మీరు కార్యక్రమానికి స్వాగతం. నేను మీ అనిల్ కేతా. భీమిలి నియోజకవర్గ ప్రజలు సహేతుక నిర్ణయం తీసుకోవడంలో సహాయపడేందుకు సమాచారాన్ని క్రోడీకరిస్తూ ప్రధాన అభ్యర్థుల్ని పోల్చుతూ జనగళం ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకువచ్చింది. సో పోటీలో వీరు ఎవరితో మీరు డిసైడ్ చేద్దాం రండి. ఈ ఇద్దరు ప్రధాన అభ్యర్థుల్ని పోల్చి చూడడానికి ముందుగా నియోజకవర్గంలో ఉన్న గణాంకాలను ఓసారి పరిశీలిద్దాం. భీమిలి నియోజకవర్గంలో మొత్తం ఓటర్ల సంఖ్య 3,51,462 కాగా పురుషుల సంఖ్య 1,72,488, ఇక మహిళా ఓటర్ల సంఖ్య 1,78,957గా ఉంది. సంఖ్యాబలం కలిగిన కులాలను చూస్తే కాపు, యాదవ సామాజిక వర్గాలు ఇక్కడ డామినేటెడ్ క్యాస్ట్స్గా ఉన్నాయి. కాపు సామాజిక వర్గం సంఖ్య చూస్తే 65,000 కాగా యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లు 55,000 వరకు ఉన్నారు. ఇక రెడ్డి, రెడ్డికా కులస్తులు 24,000 వరకు ఉండగా ఎస్సీ కులాలకు చెందిన 20,000 మంది ఓటర్లు, మత్స్యకారులకు సంబంధించి మరొక 20,000 మంది ఓటర్లు ప్రధానంగా ఈ నియోజకవర్గంలో కనిపిస్తూ ఉన్నారు. ఇక ఇద్దరు అభ్యర్థుల విషయంలో ఎలాంటి పక్షపాత ధోరణి లేకుండా ఉన్నది ఉన్నట్లు విశ్లేషిస్తున్నాం. తొలుత గంటా శ్రీనివాసరావుకు సంబంధించిన వ్యక్తిగత వివరాలను తెలుసుకుందాం. Ganta Srinivasa Rao ఆయన పూర్తి పేరు, ఆయన వాడుక పేరు గంటా. ఇక ఆయన భార్య పేరు జి శారద, పిల్లలు రవితేజ, సాయి పూజిత. పుట్టిన ప్రదేశం కామేపల్లి గ్రామం, ప్రకాశం జిల్లా. ఆయన వయస్సు 64 సంవత్సరాలు. విద్యార్హత BA commerce చేశారు, LLB. ఇక ఆయన కులం, సామాజిక వర్గం కాపు. ఇక అవంతి శ్రీనివాసరావుకు సంబంధించిన వ్యక్తిగత వివరాల్లోకి వెళితే ఆయన పూర్తి పేరు ముత్తంశెట్టి శ్రీనివాసరావు, వాడుక పేరు అవంతి శ్రీనివాసరావు అంటారు. ఆయన భార్య పేరు ఎం జ్ఞానేశ్వరి. ఇక ఇద్దరు పిల్లలు ఉన్నారు, ప్రియాంక, నందీష్. ఆయన పుట్టిన ప్రదేశం ఏలూరు కాగా వయస్సు 57 సంవత్సరాలు. విద్యార్హత బీకామ్ డిస్కంటిన్యూ చేశారు. ఇక ఆయన కులం కాపు సామాజిక వర్గం. ఇక ఈ ఇద్దరు అభ్యర్థులు నామినేషన్ పత్రాలలో దఖలుపరిచిన వివరాలను పరిశీలిస్తూ వారి వృత్తి, వ్యాపారం, ఆర్థిక స్థితిగతులు వంటి అంశాలకు సంబంధించిన వివరాలను తెలుసుకుందాం. అఫిడవిట్లో Ganta Srinivasa Rao పేర్కొన్న ఆస్తుల వివరాలను ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఆయన చరాస్తి మొత్తం విలువ సుమారు 7,79,00,000, స్థిరాస్తి మొత్తం విలువ సుమారు 8,64,00,000 ఉంది. బ్యాంక్ రుణం 30 లక్షలు ఉండగా ఆదాయపు పన్ను బకాయి గంటా శ్రీనివాసరావుకు 45 లక్షల రూపాయలు చూపించారు. ఇక ఇదే సమాచారాన్ని అవంతి శ్రీనివాస్ విషయంలో చూసినట్లయితే ఆయన చరాస్తి మొత్తం విలువ సుమారు 5,46,00,000, స్థిరాస్తి మొత్తం విలువ 12,24,00,000, బ్యాంకు రుణం 63 లక్షలు ఉన్నట్లు అవంతి శ్రీనివాసరావు పేర్కొన్నారు. ఇంతేకాదు వారి ఆర్థిక స్థితిగతులు ఇంకా వృత్తి వ్యాపారానికి సంబంధించిన మరికొన్ని పాయింట్స్ను మనం చూసినట్లయితే గంటా ప్రధానంగా ఒక ఉద్యోగి స్థాయి నుంచి రాజకీయ నాయకుడిగా ఈ స్థాయికి చేరుకున్న వ్యక్తి. తొలుత ఆయన ఓ ఆంగ్ల దినపత్రికకు యాడ్ ఎగ్జిక్యూటివ్గా పనిచేసిన అనుభవం ఉంది. ఇక ప్రత్యూష కంపెనీ స్థాపించి దానికి డైరెక్టర్గా పనిచేశారు. అంతేకాదు పూర్తి స్థాయిలో రాజకీయ నాయకుడిగా ప్రస్తుతం కొనసాగుతున్నారు. అయితే గంటా శ్రీనివాసరావు సామాన్యుడిగా తన జీవితాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా సంపన్నుడిగా ఎదిగినప్పటికీ వ్యాపారంలో మాత్రం విలువలు పాటించలేదనే అపఖ్యాతి మూటగట్టుకున్నారు. బ్యాంక్ డిఫాల్టర్గా ఆయనపై పడిన ముద్ర ఎప్పటికీ మాయని మచ్చగానే చూడాలని చెప్పాలి. ఇక అవంతి శ్రీనివాస్ విషయానికి వెళ్ళినట్లయితే అవంతి శ్రీనివాస్ అవంతి ఎడ్యుకేషన్ సొసైటీ ద్వారా విద్యా సంస్థల్ని నిర్వహిస్తున్నారు. 3 దశాబ్దాలకు పైగా విద్యారంగంలో వ్యాపారం చేస్తూ ఉన్నారు. డీమ్డ్ యూనివర్సిటీ హోదా దక్కించుకోవాలనే కోరిక ఆయనకుంది. పదవులు దక్కిన కోరిక మాత్రం నెరవేరని వైనాన్ని మనం అవంతి శ్రీనివాస్ విషయంలో చూడవచ్చు. ఇక ఈ ఇద్దరు నాయకులకు సంబంధించిన కేసుల వివరాలను ఒకసారి మనం గమనించినట్లయితే గంటా శ్రీనివాసరావుపై అఫిడవిట్లో పేర్కొన్న సమాచారం ప్రకారం 3 క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్నట్లు వెల్లడించారు. ఇక అవంతి శ్రీనివాసరావుకు సంబంధించి ఎటువంటి క్రిమినల్ కేసులు పెండింగ్లో లేవనే సమాచారాన్ని అందులో పొందుపరిచారు. ఇక నెక్స్ట్ స్లైడ్లో మనం చూస్తున్నాం ఈ ఇద్దరు నాయకులకు సంబంధించినటువంటి రాజకీయ అనుభవం వంటి అంశాలు ప్రస్తుతం మనం గమనిస్తున్నాం. దీనికి సంబంధించి ఒక కీలకమైన విశ్లేషణను మనం ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం చేద్దాం. నాటి తెలుగుదేశం సీనియర్ నాయకుల ప్రోత్సాహంతో గంటా శ్రీనివాసరావు రాజకీయాల్లోకి ప్రవేశించారు. అయ్యన్న పాత్రుడు గంటా రాజకీయ జీవితానికి పునాది వంటి వారని చెబుతారు. 5 సార్లు ఎన్నికల్లో తలపడిన ఎక్కడా ఓటమి చవిచూడని నేపథ్యం గంటా శ్రీనివాసరావుది. ఇక ఇద్దరు ముఖ్యమంత్రులతో కలిసి పనిచేసిన అనుభవం గంటా శ్రీనివాసరావుకు ఉంది. మరోవైపు అవంతి శ్రీనివాస్కు సంబంధించిన రాజకీయ అనుభవాన్ని పరిశీలిస్తే గంటా శ్రీనివాసరావు మిత్రుడిగా రాజకీయ అరంగేట్రం చేశారు. ఆయన ప్రజారాజ్యం పార్టీ నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇప్పటి వరకు 3 సార్లు ప్రత్యక్ష ఎన్నికల్లో తలపడి ఎక్కడా ఓటమిని చవిచూడలేదు. ఇక పర్యాటక శాఖ మంత్రిగా Ys Jagan ప్రభుత్వంలో ఆయన పనిచేసిన అనుభవం ఉంది. ఇక ఈ ఇద్దరు నాయకులకు సంబంధించిన వ్యక్తిత్వం, నడవడిక, వారి తాలూకా విలక్షణ నాయకత్వం అనే అంశాలను ఒకసారి పరిశీలించినట్లయితే గంటా శ్రీనివాసరావు అవకాశవాదిగా ముద్రపడ్డారు. దగ్గరి వ్యక్తుల నమ్మకాన్ని సైతం నిలుపుకోలేరనే విమర్శలు ఆయనపై ఉంటాయి. పెత్తనం కోసమే రాజకీయం చేసే మనస్తత్వంగా గంటాను చెబుతారు. ఇక విశాఖలో ధన ప్రభావ రాజకీయాలను సైతం గంటా శ్రీనివాసరావు తీసుకువచ్చారంటారు. దీనికి సంబంధించి కొన్ని అంశాలను మనం విశ్లేషించినట్లయితే అవకాశవాదిగా ముద్రపడ్డారనే దానికి కారణం 1999, 2004లో TeluguDesam Party అవకాశం ఇచ్చిన 2009లో ప్రజారాజ్యాన్ని చిరంజీవి నెలకొల్పగానే గోడ దూకిన వ్యక్తిగా గంటా శ్రీనివాసరావు ఉన్నారు. ఇక పెత్తనం కోసమే రాజకీయం చేసే మనస్తత్వం అని ఎందుకు అనాల్సి వస్తుందంటే అప్పటి వరకు అవకాశాలు ఇచ్చిన పార్టీని విడిచిపెట్టి కేవలం అధికారంలోకి రాబోయే పార్టీల వెంటే నిలవాలనేటువంటి ధోరణి, ముఖ్యంగా ప్రజాసేవ లక్ష్యం కాదు, ఆయనకు పెత్తనం మాత్రమే లక్ష్యం అనేటువంటి విమర్శలను ఆయనపై తెచ్చిపెట్టింది. ఇక ధన ప్రభావ రాజకీయాలను సైతం Ganta Srinivasa Rao నాయకత్వంలో ఎక్కువగా ప్రోత్సహించారనే విమర్శ ఉంది. దానికి సంబంధించినటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే విశాఖలో ప్రధానంగా ప్రజాసేవే పరమావధిగా పనిచేసిన రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి నాయకత్వాలు ఇక్కడ వచ్చాయి. ముఖ్యంగా సమాజంలో మమేకమవుతూ పనిచేసిన నాయకులు ఎంతోమంది ఉన్నారు. పొలిటికల్ స్టాల్వర్డ్స్గా చూసే ద్రోణంరాజు సత్యనారాయణ, భాట్టం శ్రీరామ్మూర్తి వంటి వారి అడుగుజాడల్లో ఇక్కడి రాజకీయ నాయకులు వెళ్తూ ఉండేవారు. కానీ తొలుత Ganta Srinivasa Rao రాజకీయ రంగం ప్రవేశాన్ని విశాఖ జిల్లాలో చేసిన తరువాత ధన ప్రభావ రాజకీయాలకు తెరలేపిన నాయకుడిగా ఈయన పేరు దక్కించుకున్నారు. ఎటు చూసినా మంది మార్బలానికి ప్రాధాన్యతనిచ్చారు. ప్రజలతో కాకుండా ప్రభుత్వ అధికారులతో సత్సంబంధాలు మెయింటైన్ చేయడం, ఇక నాయకత్వం విషయంలో చూసినట్లయితే ఎక్కడికక్కడ పవర్ సెక్టార్స్ను డెవలప్ చేయడం, లోకల్గా ఉండేటువంటి నాయకత్వాన్ని లోబరుచుకుని స్థానిక ప్రజలతో పూర్తిగా సంబంధాలను కట్ చేసుకోవడం వంటివి గంటా నాయకత్వం విషయంలో గమనించాం. ఇవన్నీ కూడా ఆయన తాలూకా వ్యక్తిత్వం, ఆయన తాలూకా నడవడికకు నిదర్శనంగా చూడాలి. ఇక అవంతి శ్రీనివాసరావు విషయానికి ఒకసారి మనం వెళ్ళినట్లయితే ఆయనకు విపరీతమైన నోరు దురుసు అనేది ఆయనపై చాలామంది చెబుతూ ఉంటారు. నోటికి ఎక్కడా అదుపు ఉండదు, ఎంత మాట అనేయడానికైనా సంకోచించరు, పెత్తనం ప్రచారం అంతా తనకే కావాలనుకునే మనస్తత్వం అవంతి శ్రీనివాస్కుంది. ఇక క్యాడర్ను పురుగుల కంటే హీనంగా చూస్తారనే అపప్రద సైతం ప్రస్తుతం అవంతి శ్రీనివాస్ మీద ఉంది. పెత్తనం కోసం ఏ కార్యక్రమమైనా చేస్తారు. చివరికి ఒక గ్రామంలో ఒక బోర్వెల్ ప్రారంభించాలన్నా కూడా దానికి సైతం నేనున్నా అంటూ ముందు నిలబడే వ్యక్తి అవంతి శ్రీనివాస్. ఆయన నాయకత్వంలో ఎక్కడా కూడా క్షేత్రస్థాయి నాయకత్వం అనేది డెవలప్ కాదు, ఆయన కానివ్వరు అనేటువంటి విమర్శలను సైతం ఆయన మూటగట్టుకున్నారు. ఇక రాజకీయ వివాదాలు, ముఖ్యంగా ఈ ఇద్దరు నాయకులకు సంబంధించిన అంశాల్లో రాజకీయ వివాదానికి అవకాశం ఇచ్చిన పాయింట్స్ను మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. గంటా శ్రీనివాస్ విషయంలో చూసినట్లయితే రాజకీయంగా స్వీయ లబ్ధి కోసం చేసే ప్రయత్నాలు. గంటా శ్రీనివాస్ 2009లో ప్రజారాజ్యం పార్టీలో చేరిన తరువాత ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడంలో చిరంజీవిని ప్రేరేపించిన వ్యక్తిగా ఈయన వైపు చాలామంది వేలు చూపిస్తూ ఉంటారు. అంతేకాదు, టీడీపీ ఎన్ని అవకాశాలు ఇచ్చినా నమ్మకంగా నిలబడని నైజంగా కూడా గంటా శ్రీనివాసరావుని చెబుతారు. 2014లో టీడీపీ మళ్ళీ మంత్రిగా ఆయనకు అవకాశం ఇచ్చి 2019లో ఆయన కోరిన విధంగా విశాఖ ఉత్తరం సీటునిచ్చినప్పటికీ కూడా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాలని ఆయన అనేక ప్రయత్నాలు చేశారు. చివరికి ఆ ప్రయత్నాలు ఫలించకపోగా ఎట్టకేలకు TeluguDesam Party మళ్ళీ విజయావకాశాలు దక్కించుకునే పరిస్థితి కనిపిస్తోందనే ఉద్దేశంతో గడిచిన ఏడాది కాలంగా తెలుగుదేశం పార్టీతో ఆయన క్రియాశీలంగా వర్క్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్. అంతేకాదు, అంతకుముందు 4 సంవత్సరాలు చూసినట్లయితే పసుపు జెండా నీడ కూడా తన మీద పడకుండా జాగ్రత్త పడినటువంటి వ్యక్తిగా గంటా శ్రీనివాసరావును చెబుతూ ఉంటారు. అంతేకాదు, TeluguDesam Party కష్టాల్లో ఉన్నప్పుడు ఎయిర్పోర్ట్లో Chandrababu ను Ysrcp కి సంబంధించిన ఉత్తర నియోజకవర్గ నాయకుడు కేకే రాజు అడ్డగించినప్పుడు, వేల మంది Chandrababu ను చుట్టుముట్టినప్పుడు TeluguDesam Party శ్రేణులు, నాయకులు Chandrababu కు మద్దతుగా అక్కడికి చేరుకున్నారు. కానీ ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా టీడీపీ నుంచి గెలిచిన గంటా శ్రీనివాస్ మాత్రం మొహం చాటేశారు. కానీ ప్రస్తుతం TeluguDesam Party 2024లో కూడా ఆయన కోరిన విధంగా అవకాశాన్ని ఇచ్చింది. ఇక అవంతి శ్రీనివాస్కు సంబంధించిన వివాదాలను ఒకసారి పరిశీలించినట్లయితే ఆడియో వీడియో కాల్స్ లీక్ కావడం వంటి ఘటన రాష్ట్రంలో సంచలనంగా మారింది. అరగంట అవంతిగా కూడా ఆయన పేరు తెచ్చుకున్నటువంటి తీరు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఇక నోటి దురుసు, మాట జారే నైజం గురించి ఇప్పటికే మనం చెప్పుకున్నాం. ఈ విధంగా అవంతి శ్రీనివాస్ విషయంలో పెద్దగా వివాదాస్పద వ్యాఖ్యలు, వివాదాస్పద సందర్భాలు లేకపోయినప్పటికీ ఆయన అందరితో బ్యాలెన్స్ లేకుండా మాట్లాడే తీరు అనేది నాయకుడిగా ఆయన పల్చబడే విధంగా చేసిందని చెప్పాలి. ప్రజాదరణ పొందిన పోరాటాలు అనే అంశాన్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే Ganta Srinivasa Rao, అవంతి శ్రీనివాసరావు ఇద్దరు ఇద్దరే అని చెప్పాలి. ప్రజా పోరాటాలు, ప్రజల కోసం చేసిన ఉద్యమాలు పెద్దగా ఏమి కనిపించవు. అయితే ఒక్క సమైక్యాంధ్ర ఉద్యమంలో మాత్రం అక్కడక్కడ తలుక్కుమన్నారు. ఇక గంటా శ్రీనివాసరావు గత ఏడాది ఏడాదిన్నర కాలంగా స్టీల్ ప్లాంట్కు సంబంధించినటువంటి విషయాల్లో కాస్త యాక్టివ్గా కనిపించారు. అంతేకాదు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఉద్యమం మొదలైన తరువాత ఆయన ఎమ్మెల్యే పదవికి సైతం రాజీనామా చేశారు. కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే ఆయన ఆ విధంగా చేశారనే విమర్శలు ఉన్నప్పటికీ స్టీల్ ప్లాంట్ ఉద్యమం పీక్ దశలో ఉన్నప్పుడు ఆయన చేసిన రాజీనామా అనేది ఒక విధంగా వారికి మద్దతు తెలపడంలో ఎంతగానో దోహదం చేసిందనే పరిస్థితి అయితే ఉంది. ఇక అవంతి శ్రీనివాస్ విషయంలో అయితే అటు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు లేదా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ప్రజా ఉద్యమాలు, ప్రజలకు సంబంధించినటువంటి హక్కులు లేదా ప్రజల యోగక్షేమాలకు సంబంధించి ఆయన ఎక్కడా కూడా తన గళాన్ని విప్పిన సందర్భాలు లేవనే చెప్పాలి. ఇక తదుపరి అంశం మనం చూస్తున్నాం, ప్రజాప్రతినిధిగా చేసిన అభివృద్ధి అనే విషయాన్ని మనం గమనించినట్లయితే గంటా శ్రీనివాస్ భీమిలి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి సమయంలో 3,800 కోట్ల రూపాయల మేర అభివృద్ధి పనులను చేశారు. అంతేకాదు, 1999లో ఆయన అనకాపల్లి ఎంపీగా పనిచేసిన సమయంలో కూడా ఎంపీ ల్యాడ్స్ నిధుల్ని సక్రమంగా ఖర్చు చేయడంలో గంటా చాలా మంచి పేరు తెచ్చుకున్నారనే సమాచారం ఉంది. ఇక Chandrababu హయాంలో మంత్రిగా పనిచేసి విద్యారంగంలో సమూల మార్పులు తీసుకురావడానికి సైతం గంటా కృషి చేశారు. ఇదే విషయాన్ని మనం అవంతి శ్రీనివాస్ విషయంలో పరిశీలించినట్లయితే చిన్న చితక పనులు మినహా ఆయన చేసిన అభివృద్ధి మాత్రం పెద్దగా కనిపించదు. ఇక అభివృద్ధితో కాకుండా రాజకీయ ఎత్తుగడలతో గెలవడానికి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు అవంతి శ్రీనివాస్. పరిపాలనా రాజధాని పేరు చెప్పి భీమిలికి మొండి చేయి చూపించిన వ్యక్తిగా ఆయన్ను చెబుతారు. నేల విడిచి సాము చేసే మాటలతో కాలయాపన చేసి మంత్రిగా బాధ్యతలు చేపట్టిన కనీస ముద్ర కనబరచని వైనాన్ని మనం అవంతి శ్రీనివాస్ విషయంలో చూస్తాం. మంత్రిగా అభివృద్ధి కంటే, ముఖ్యంగా భీమిలి పరిసరాల్లో అభివృద్ధి కంటే విధ్వంసానికే పెద్ద ఎత్తున ప్రాధాన్యతనిచ్చిన వ్యక్తిగా అవంతి శ్రీనివాస్ కనిపిస్తున్నారు. ఒక ఋషికొండ విధ్వంసం నుంచి మొదలు పెడితే అటు ఎర్రమట్టి దెబ్బల విధ్వంసం వరకు అడుగడుగునా అవంతి శ్రీనివాస్ నిర్లక్ష్యం, ప్రభుత్వ పక్షపాత ధోరణి అనేది చాలా సుస్పష్టంగా కనిపిస్తాయి. నియోజకవర్గానికి ఇద్దరు నాయకులు ఇస్తున్న ఎన్నికల హామీలు ఏంటని మనం చూస్తున్నాం. గంటా శ్రీనివాస్ చెబుతున్నారు తాను గెలిస్తే భీమిలిని మరో గచ్చిబౌలిగా తీర్చిదిద్దుతానని. ఇక అవంతి శ్రీనివాస్ విషయానికి వస్తే ప్రతి అడుగు భీమిలి అభివృద్ధి కోసమే అంటున్నారు. ఆయన ఏ మేర అభివృద్ధి చేస్తారో, ఆయనకున్న గెలుపు అవకాశాలు ఏమిటనే విషయాలు కూడా ప్రజలు నిర్ణయించబోతున్నారు. ఇక నియోజకవర్గ ప్రజలు వీరి నుంచి ఏం ఆశిస్తున్నారు అనే విషయాన్ని మనం ఇక్కడ వస్తే ఖచ్చితంగా ప్రజలకు గంటా శ్రీనివాస్ అందుబాటులో ఉండాలనేది వారి యొక్క ప్రధానమైన కోరిక. అవంతి శ్రీనివాస్ విషయంలో చూస్తే మాటలతో కాకుండా పనులపై దృష్టి సారించాలని భీమిలి నియోజకవర్గ ప్రజలు కోరుకుంటున్నారు. నియోజకవర్గంలో పార్టీ బలం, వ్యక్తిగత ప్రభావం అనే అంశాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. గంటా శ్రీనివాసరావుకు సంబంధించి ఇక్కడ ఒక ప్రత్యేకమైన అంశాన్ని ప్రస్తావించాలి. గంటా శ్రీనివాస్ సౌమ్యుడే, కానీ గెలిస్తే చిక్కడు. పార్టీ కార్యకర్తలకు పట్టుకోవాలన్నా కనీసం 4-5 రోజుల సమయం పడుతుంది. ఇక సామాన్య ప్రజల సంగతి అయితే చెప్పే పనే లేదు. ఆయన గెలుపు గుర్రమే, కానీ గెలవడానికి దారులు వేసుకుంటారు. ఆ దారుల్లో ఖచ్చితంగా కులం, పార్టీ ఉండాలనేది ఆయన తాలూకా అజెండా. అందులో భాగంగా ఇవాళ భీమిలి నియోజకవర్గం నుంచి గంటా శ్రీనివాస్ పోటీ చేస్తున్నారు. భీమిలిలో పుష్కలంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్ బ్యాంక్ ఉంది. మరోవైపు భీమిలి TeluguDesam Party కి కంచుకోటగా ఉన్నటువంటి నియోజకవర్గం. ఇక టీడీపీకి కంచుకోటగా ఉన్న భీమిలినే కావాలని ఏరికోరి గంటా శ్రీనివాస్ చూస్ చేసుకున్నారు. ఇక గత ఎన్నికల్లో వ్యతిరేకతను తట్టుకుని 90,000కు పైగా ఓట్లు భీమిలి నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి దక్కించుకున్నారు. ఇక గంటా శ్రీనివాస్ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో భీమిలి నియోజకవర్గంలో చేసినటువంటి అభివృద్ధి కూడా గంటాకు ఒక అడ్వాంటేజ్గా చెప్పాలి. అవంతి శ్రీనివాస్ విషయంలో చూసినట్లయితే ఒక డౌన్ ఫాల్ను మనం ఇక్కడ చాలా స్పష్టంగా గమనించవచ్చు. అవంతికి 2 సార్లు భీమిలి ప్రజలు అవకాశం ఇచ్చి భంగపడ్డామనే భావన ప్రస్తుతం క్షేత్రస్థాయిలో నియోజకవర్గంలో కనిపిస్తోంది. 3 రాజధానుల పేరుతో వైసీపీ చేసిన వంచనకు ప్రస్తుతం అవంతి శ్రీనివాస్ ఒక ప్రధాన బూచిగా కనిపిస్తున్నారు. అక్కడ ప్రజలందరూ కూడా అవంతి శ్రీనివాస్ను అడ్డు పెట్టుకుని వైసీపీ తమల్ని మోసం చేసిందనే అభిప్రాయంతో ఉన్నటువంటి సందర్భం. ఇక మూడో పాయింట్ మనం చూస్తున్నాం, ప్రకృతి మణిహారంగా ఉండే భీమిలి పరిసరాల్లో జరిగిన విధ్వంసం. ఇప్పటికే మనం మాట్లాడుకున్నట్లు అనేక రకాల విధ్వంసక చర్యలను అక్కడ అవంతి శ్రీనివాస్ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో చేపట్టారు. ఈ ఇద్దరు నాయకులకు ఉన్నటువంటి బలాబలాలకు సంబంధించిన వివరాలు ఇవి. ప్రధానంగా భీమిలిలో మనం ఇవాళ చూసినట్లయితే టీడీపీ అభ్యర్థిగా గంటా శ్రీనివాస్కు కాస్త ఎడ్జ్ కనిపిస్తోంది. భీమిలి నియోజకవర్గంలో ప్రజలు కొద్ది నెలల క్రితమే డిసైడ్ అయ్యారు. వ్యక్తిని కాకుండా కేవలం గుర్తును మాత్రమే చూసి ఓట్ వేయాలనే నిర్ణయానికి వచ్చారు. ప్రస్తుతం వైసీపీ ఎదుర్కొంటున్నటువంటి ప్రజా వ్యతిరేకత, వ్యక్తిగా అవంతి శ్రీనివాస్ పలచనైనటువంటి తీరు ఇటు గంటా శ్రీనివాసరావుకు కలిసొచ్చే అంశాలుగా చెప్పాలి. మరి భీమిలి ప్రజలు ఎటు నిలుస్తారు, ఎవరికి ఓట్ చేసి గెలుపు తీరం దిశగా వారిని నడిపిస్తారు వంటి అంశాలు వేచి చూడాల్సిందే.